పొగలు వస్తున్నాయి చూసారా చేతికి నుంచి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక సగం చిన్న ఉల్లిగడ్డ సన్న చిలికలుగా కోసుకుంది. ఒక చిన్న పచ్చిమిర్చి తరమేస్తున్నాను. దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం ఈ గుడ్లను. ఇందులోకే రుచికి సరిపడ ఉప్పు వేద్దాం. ఒక పావు చెంచా కారం వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేద్దాం. సో ఈ మసాలాల్ని బాగా వేయించుకుందాం. ఇందులోకే 2 గుడ్లను వేసుకుంటున్నాను. ఈ గుడ్లని బాగా కలిసేదాకా కలుపుదాం. స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని దీంట్లోనే వేయాలి. మీడియం ఫ్లేమ్లో ఈ గుడ్డుని కాల్చుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేద్దాం. 1 నుంచి 2 నిమిషాలు కాల్చుకున్నాము మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇంకో వైపుకి ఈ విధంగా మలుపుకోవాలి. చూడండి కాలిపోయింది, బాగా కుక్ అయింది. పొగలు వస్తున్నాయి చూసారా చేతికి నుంచి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మైల్డ్గా మొత్తం మౌత్ వాటరింగ్గా సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. ఎగ్ ఆమ్లెట్లో చాలా టైప్స్ ఉంటాయండి, ఇది వన్ ఆఫ్ the way.